Sri Sambasiva charitable trust అధినేత నిత్య అన్నదాత శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారికి మేము గతంలో రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందు కోసం మసీదుకు వచ్చారు. మసీదులో మాకు ఇఫ్తార్ విందు ఇచ్చినప్పుడు మేము ఈ మసీదు గురించి మొత్తం తెలపడం జరిగింది. తెలిపితే మేము నా వంతు ఆయన సహకారం అందిస్తానని చెప్పారు. ఈ రోజు ఆయన మాకు యాభై వేల రూపాయలుగా ఆర్థిక సహాయం చేసి మసీదు నిర్మాణానికి చేశారు. అలాగే నా చిన్ననాటి మిత్రుడైనటువంటి కంచి పరమేశ్వర రెడ్డి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు, అలాగే దేవుని కృప ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే తూర్పు వీధి మసీదు, ఇది పాత మసీదు. అదే విధంగా ఆయన నిత్య అన్నదాత అనేది ఆయన సొంతంగా ఆయన ఇంటి పేరులోనే నిత్య అన్నదాత అనేది కంచి కన్నా ముందుగా నిత్య అన్నదాత అనేది వచ్చేసింది. ఆ రావడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది ఆయనకి. అదే విధంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎల్లప్పుడూ నిత్య అన్నదానం, ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు, ప్రతిరోజు భోజనాలు. అలాగే ఈ చనిపోయిన ప్రతి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయము, అలాగే ఆ చనిపోయిన మనిషిని పెట్టడానికి బాక్సులు, అలాగే శవయాత్రకి కైలాస రథాన్ని కూడా ఆయన సాయం చేస్తున్నారు. అదే విధంగా మంచినీరు ఎక్కడెక్కడ ప్రముఖంగా జనాలు ఎక్కడ ఉంటారో బస్ స్టాండు, నెల్లూరు పాలెంలో ఇటువంటి అన్ని చోట్ల మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి మజ్జిగ, మంచినీరు వచ్చేటట్టుగా చేసి సహాయం చేసి చేస్తున్నారు. ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ అల్లాను ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.